ఇంతకుముందు నాగన్న గారు చెప్పినట్టు రెండు వేల పదిహేనులో జూలైలో జరిగిన శృతి సాగర్ ఎన్కౌంటర్ తర్వాత మూడు వందల డెబ్బై సంఘాలతో ఏర్పడ్డ తెలంగాణ డెమోక్రటిక్ ఫోరం అనేది ఒక బలమైన ఒత్తిడి తీసుకొచ్చి, ఇదే కేసీఆర్ బిడ్డ కవిత వచ్చి ఇక ముందు తెలంగాణలో ఎన్కౌంటర్లు ఉండవని స్పష్టమైన ప్రకటన ఇచ్చింది. అది కూడా కనిపించింది. అటువంటి స్థితి టీఎస్డిఎల్ ఏర్పడిన తర్వాత ఇది కూడా కేవలం వామపక్షాల వరకే పరిమితమైతే అది అటువంటి ఖచ్చితమైన ఒక నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చం. కాబట్టి మీరు వీలైనంత వరకు టీఎస్డిఎల్ కూడా అన్ని ప్రజా సంఘాలను, కుల సంఘాలను, మత సంఘాలను ఒకే ఒక లక్ష్యం, ఆపరేషన్ కగార్ ఆపాలి, చర్చలు జరగాలి. అయితే చర్చలు జరగాలనే లక్ష్యంగా ఉండాలి. కానీ ఇప్పుడు చర్చలు జరపమన్నంత బలంగా ఉన్నాడు. ఆల్రెడీ నేను అధినేతను చంపేశానని చెప్పి ఇంతకుముందు చాలా మంది మాట్లాడుతున్నారు. ఇది లాయిడ్స్ కంపెనీకి తొమ్మిది వందల డెబ్బై హెక్టార్ల భూమి ఇచ్చింది గడ్చిరోలి దగ్గర. అదే భూమిని రెండు వేల పన్నెండులో అనుకుంటా ఇచ్చే ప్రయత్నం చేస్తే పేసా యాక్ట్ ప్రకారం డెబ్బై ఐదు గ్రామసభ తీర్మానాలు మేము ఇవ్వం కాపో ఇవ్వమంటే వాళ్ళు అక్కడికి పోయినరు. ఆ గ్రామ సభ తీర్మానాలు పెట్టుకొని ఆ లాయిడ్స్ కంపెనీకి ఇప్పటి వరకు భూమి ఇవ్వలేదు. ఇప్పుడు కరెక్ట్ నాది నంబాల కేశవరావు చనిపోయిన రోజే అదే లాయిడ్స్ కంపెనీకి తొమ్మిది వందల డెబ్బై నాలుగు హెక్టార్ల భూమి ఇచ్చింది. ఇది రేపు పొద్దున ఈ మూమెంట్ను లేకపోతే ఈ ఉద్యమాన్ని నాశనం చేస్తే అడవిని కార్పొరేట్ల పాలు చేయడానికి జరుగుతున్న ఆపరేషన్ కగార్. ఒకేలా ఈ టిఎస్ఎల్డిఎఫ్ ఇంకా బలంగా ముందు పోండు, చర్చలు జరగకపోతే అడవిలో ఉన్నటువంటి ఒక లక్షలాది బలగాల్ని నువ్వు వెనక్కి తీసుకో. నీకు చర్చలు చేయడం ఇష్టం లేకపోతే చేయకు, కానీ అక్కడ ఉన్న బలగాల్ని వెనక్కి తీసుకో. ఎందుకంటే ఆపరేషన్ కగార్ పేరుతో నువ్వు జరుగుతున్న నరసంహారం అంతా ఇంత కాదు. అదొక ప్రజాస్వామికలో ప్రధాని, రాష్ట్ర, దేశ హోం మంత్రి చేయాల్సింది కాదు. దీన్ని ఒక్క చిన్న ఇన్సిడెంట్ చెప్తే చూడండి. ముత్వెండి గ్రామంలో ఆ అది మన గ్రామంలో వేస్తున్న తార్ రోడ్డుకు వ్యతిరేకంగా ఆదివాసులు ఇళ్లలో ఉండి గ్రా ధర్నా చేస్తుంటే నాలుగు రోజుల క్రితం ఏర్పడబడినటువంటి ఒక క్యాంపు నుంచి పోలీస్ బలగాలు వచ్చేసి కాల్పులు జరిపితే సంకలో ఉన్న ఆరు నెలల పాప చనిపోయింది. అది ప్రారంభం ఆపరేషన్ కగార్కు. ఆరు నెలల పాపతో ప్రారంభమైన ఆపరేషన్ కగార్ మొన్నటికి మొన్న నంబాల కేశవరావు తోటి కనీసం ఐదు వందల యాభై మందిని యాభై ఎన్కౌంటర్తో కొనసాగుతుంది. ఏ ఎన్కౌంటర్ మీద కూడా ఇంతవరకు ఏ జడ్జి కానీ ఏ హక్కుల సంఘం కానీ ఎవ్వరు కూడా విచారణ ఒక నిజ నిర్ధారణ చేయలేదు. ఒక ప్రజాస్వామ్య దేశంలో పౌరహక్కుల సంఘం యాభై ఏళ్లుగా ప్రతి ఒక్క అంశం మీద మణిపూర్లో కూడా మేము నిజ నిర్ధారణ చేసి రాగలిగినాం. అంత టెన్షన్లో కూడా ఇక్కడ ఒక్క ఒక్కరిని కూడా ఛత్తీస్గఢ్లో ప్రవేశించలేదు. అది అక్కడ ఒక నిషేధ ప్రాంతంగా మారిపోయింది. అక్కడ ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం లేదు. పోలీసులు ఏది చెప్తే అది, పోలీసులు ఏది చెప్తే అది విన్నాక ఇక మీడియాకి ఏమున్నది?
నాలుగో స్తంభం అంటాం మీడియా. ఏమున్నది అక్కడ? ఏ ఒక్క మీడియా స్తంభం మీడియా కూడా అక్కడ వెళ్ళలేదు. ముఖేష్ చంద్రాకరు నాలుగు ఒక వంద కోటి నాలుగు కోట్ల గుటాలను బయట తీసినందుకు ఆయన మీద రోడ్డు రోడ్లు ఎక్కించి చంపేసి గుండెను బయటకు తీసింది. రిబ్స్ కట్ చేసి రిబ్స్ని ఇరగొట్టి గుండెను బయటకు తీసి చూపెట్టింది. కిడ్నీ కాలేయాన్ని నాలుగు ముక్కలు చేసి చూపెట్టింది. ఎందుకు? నయీం ఎట్లయితే హత్యలు చేసిండో అట్లా ప్రజలను భయపెట్టాలని, మీడియాను భయపెట్టాలని ప్రయత్నం చేస్తుంది. ఛత్తీస్గఢ్లో ఇది ఇప్పుడు నేను అంటున్న విషయం కాదు, మాలిని సుబ్రహ్మణ్యం మీద రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో దాడి చేసినప్పుడు ఇక్కడ వార్తా సేకరణ చాలా ప్రమాదంలో ఉందని ఛత్తీస్గఢ్ ప్రభుత్వంలో ఎడిటర్స్ గిల్డ్ పర్యటించి చెప్పింది. ఇది విషయం. కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ కగారును ఆపాలన్నా, మనం చర్చల ప్రక్రియను కొనసాగించాలన్నా మనం ఈ స్థాయిలో పోరాటం చేస్తే సరిపోదు. కాబట్టి టిఎస్ఎల్డిఎఫ్ ఇంకా కూడా ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించాలి. అప్పుడైతే టీడీఎఫ్ ఎట్టయితే ఒక ఉద్యమం నిర్మిస్తే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చలో హైదరాబాద్ ముట్టడి చేస్తే ఈ రాష్ట్రంలో పోలీస్ స్టేషన్ సరిపోక గోషామహల్ స్టేడియంలో అందరిని నిర్బంధించే పరిస్థితి వచ్చింది. అటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకురాగలిగితే నిజంగా భారతదేశంలోనే టిఎస్డిఎల్డిఎఫ్ అనే ఒక ఐక్య సంఘటన, వామపక్షాల ఐక్య సంఘటన ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించగలుగుతాయి. అది ఎన్ని రకాల కంటే ఫాసిస్టు వ్యతిరేకంగా, ఒక ప్రజాస్వామ్య వ్యతిరేకంగా పాలన చేస్తున్న మోడీ అమిత్ షాల వ్యతిరేకంగా ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడగట్టడం మూలంగా ఈ ఆపరేషన్ కగార్ను ఆపుతారు, చర్చల ప్రక్రియను కొనసాగిస్తారు. ముఖ్యంగా ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కు లేదు, ఆదివాసులు వేటాడబడుతున్నారు. మనం మీరు ఇంతకుముందు అందరూ చెప్పారు ఐదు వందల యాభై మంది చనిపోతే అందులో నాలుగు వందల వరకు ఆదివాసులే. వాళ్ళందరినీ కూడా క్యాంపులు ఆరు వందల వరకు క్యాంపులు ఉండరు. క్యాంపులలో పది ఇరవై చొప్పున రిజర్వ్ సైన్యంగా ఉన్నారు ఆదివాసులు. ఒక్కరు దొరికిరా దొరకకపోయినా కానీ వాళ్ళకి యూనిఫారాలు దొరికి అక్కడ తీసుకుపోయి చంపేసేసి ఎన్కౌంటర్ జరగక ముందే లిస్ట్ బయటకు వస్తుంది. ఎందుకంటే ఎందుకు ఎంతమందిని చంపాలని వాళ్ళు వ్యాన్లో తీసుకుపోయి అక్కడ పెట్టుంటారు కదా పోలీస్ స్టేషన్ మీద, వాళ్ళు ఆ క్యాంప్ నుంచి బయట తీసుకొచ్చి ఆ స్పాట్లో పెట్టి కాల్చి చంపేస్తారు. ఇరవై ముప్పై స్పాట్కి వచ్చేస్తుంది. ఇది జరుగుతున్న హత్యాకాండ. మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని మాట్లాడుకుంటున్నాం, మనం ఎన్నికల ప్రక్రియ అంటున్నాం, అంటున్నాం, కానీ మన దేశంలో హత్యలే ఒక పాలనగా సాగుతున్నాయి, హత్యలే అది ఒక ప్రజాస్వామ్యంగా సాగుతున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడాల్సిందంటే నిజంగా మధ్య భారతంలో ఒక పరిపాలన లేదు, ప్రజాస్వామ్యం లేదు, ఒక రాజ్యాంగం లేదు. మరి మనం దేని మీద మాట్లాడుతున్నాం? ప్రపంచంలో అత్యున్నతమైన ప్రజాస్వామిక గల దేశం మన దేశం, రాజ్యాంగం ఉన్న దేశం. కానీ రాజ్యాంగం అమలైతలేదు. అందరం గుండెల మీద చేసుకుందాం. ఈ యాభై ఏళ్లుగా మన మన రాజ్యాంగం ఎక్కడ అమలవుతుందా? ఇరవై నాలుగు గంటల పాటు ఏ మనిషి అదుపులో తీసుకున్న పోలీస్ స్టేషన్లో పెట్టాలని బొజ్జదారం రాసిన పుస్తకం ఎన్నో వేల కాపీలు అమ్ముడుపోయింది. కానీ అది ఇరవై నాలుగు లోపు ఇరవై నాలుగు గంటల లోపల ఏ పోలీసు అరెస్ట్ చేసినా కానీ పోలీస్ స్టేషన్లో కానీ న్యాయస్థానంలో హాజరుపడరు. అది మన విధానం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా సరే ఈ టిఎస్ఎల్డిఎఫ్ బలమైన ఉద్యమం నిర్మించి ఒక ఆర్టికల్ ట్వంటీ వన్ జీవించే హక్కును రక్షించడంలో ఆపరేషన్ కగార్ ఆపాలి. ఈ పోరాటం సరిపోదు. ఇంకా మనందరం అంతకుముందు ఒక టీడీఎఫ్ ఎట్లయితే ఏర్పడి ఒక ఉద్యమాన్ని కొనసాగించిందో అటువంటి ఉద్యమాన్ని కొనసాగిస్తే నిజంగానే మనం నంబాల కేశవరావు కాదు, ఇంతకుముందు ఒక వ్యక్తి అన్నట్టు ఇది ఖచ్చితంగా అక్కడ అసలు మనం మనం అనుకోవాలి, వామపక్షం ఉగ్రవాదం ఎందుకు అవుతుంది అసలు? వామపక్ష పోరాటాలు, వామపక్ష పార్టీలు ఉగ్రవాదం అవుతాయా? ఆ పెట్టడమే ఆ వాళ్ళ వేట్లలో వామపక్ష ఉగ్రవాదం. ఇప్పుడు మావోయిస్టులు అంటారు, రేపు సిపిఐ సిపిఎంలు అంటారు. ఇక ఉగ్రవాదులు వెనక మన పార్టీలు ఎందుకు? ఇక అది కాదు ఫండమెంటల్ రైట్. అది వామపక్ష ఉగ్రవాదం. ఇది అసలు ఉగ్రవాదం ఉందా లేదని కూడా సరైన డెఫినేషన్ లేదు. మనం మణిపూర్ని అనొద్దు, లేకపోతే ఇంకొకరిని అనొద్దు. ప్రతి ఒక్క పోరాటం చేసేటోళ్ళకు ఏదో ఒక లక్ష్యం ఉంటుంది. అది ఉగ్రవాదంగా క్రియేట్ చేస్తున్నాయి ప్రభుత్వాలు. అసలు ఉగ్రవాదం ఉందా లేదా కూడా తెలియదు. కాకపోతే వాళ్ళు చంపనే చంపుతున్న లక్ష్యాలను బట్టి మనం ఉగ్రవాదులుగా భావిస్తున్నాం తప్ప వామపక్ష ఉగ్రవాదం అస్సలే కాదు. ఇప్పుడు వామపక్ష ఉగ్రవాదంగా మావోయిస్టులను ప్రధాన కేడర్లో పెట్టి వాళ్ళ నిర్మూలన ధ్యేయంగా పనిచేస్తున్నది. కానీ అదే పీపుల్స్ వార్ కానీ, మావోయిస్ట్ పార్టీ కానీ, ఆర్టీసీలో కానీ, సింగరేణిలో కానీ, రైతాంగంలో కానీ ఎన్ని పోరాటాలు చేసి ఎన్ని హక్కులు సాధించిందో అది తెలంగాణ ప్రజానికం చూసింది. అందుకని తెలంగాణ కూడా సాధించుకోగలిగినారు. సంబంధ వర్గాలు పోరాటం చేయగలిగినాయి. ఈ గల్లీ గల్లీ పోరాటం చేసింది, వీధి వీధి పోరాటం చేసింది. అటువంటి పోరాటం మళ్ళీ రావాలి. అది టిఎస్ఎల్ డిఎఫ్ నిర్వహిస్తే నిజంగా ప్రజల్లో ఒక బలమైన ఉద్యమానికి నాంది పలికినట్టుగా ఉంటుంది. కాబట్టి ఆ వైపుగా దాని కార్యాచరణ ఉండాలని చెప్పి పౌరహక్కుల సంఘంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను.